Hello friends, welcome back to our channel. ఇప్పుడే అందిన పెద్ద వార్త, ఇజ్రాయెల్ ఇప్పుడు భారత్ మాల్దీవుల వివాదంలోకి ప్రవేశించింది. లక్షద్వీప్ గురించి వారు చెప్పిన మాటలు కలకలం రేపుతున్నాయి. వివరాల్లోకి వెళ్లే ముందు, ఎక్కువగా ముస్లిం దేశమైన మాల్దీవులు పాలస్తీనాకు మద్దతు ఇస్తోంది మరియు ఇజ్రాయెల్ వ్యతిరేక ప్రకటనలు చేస్తోంది. ప్రధాని మోదీ లక్షద్వీప్లో పర్యటించిన తర్వాత కూడా మాల్దీవుల మంత్రి అతన్ని ఇజ్రాయెల్ కీలుబొమ్మ అని పిలిచారు. దీంతో మంత్రి ఉద్యోగం కోల్పోయారు. ఇప్పుడు ఇజ్రాయెల్ మరియు భారతదేశం లక్షద్వీప్ గురించి ఒక ప్రధాన ప్రకటనతో మాల్దీవులను ఆశ్చర్యపరిచాయి. లక్షద్వీప్లోని ఉప్పు సముద్రపు నీటిని తాగడానికి ఇజ్రాయెల్ సహాయం చేయాలనుకుంటోంది. వారు ప్లాన్లు మరియు చిత్రాలను కూడా పంచుకున్నారు. లక్షద్వీప్ను ప్రపంచంలోని అత్యంత అందమైన ప్రదేశాలలో ఒకటిగా పేర్కొన్నారు. 2017లో ప్రధాని మోదీ ఇజ్రాయెల్ను సందర్శించినప్పుడు ఇజ్రాయెల్ సముద్రపు నీటిని తాగడానికి ఉపయోగపడే నీరుగా మార్చే సాంకేతికతను కలిగి ఉంది. లక్షద్వీప్కు సహాయం చేస్తే అది మాల్దీవులను అధిగమించగలదు. ఈ సహకారం మరింత పర్యాటకం, మరింత మరియు పెట్టుబడులను ఆకర్షించవచ్చు. లక్షద్వీప్ను మరింత ప్రసిద్ధి గమ్యస్థానంగా మారుస్తోంది. ఈ మిషన్లో ఇజ్రాయెల్ భారతదేశానికి మద్దతు ఇస్తే అది మాల్దీవులకు ఇబ్బంది కలిగించవచ్చు. భారత్ మరియు ఇజ్రాయెల్ మధ్య భాగస్వామ్యం లక్షద్వీప్లో సానుకూల మార్పులను తీసుకురాగలదు మరియు మాల్దీవులు దాని గురించి ఆందోళన చెందుతున్నట్టు కనిపిస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.